హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు ఒక టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఆ టెంపుల్ అనేది మా విలేజ్ పక్కనే పెన్నేపల్లి దగ్గర అయితే ఉంటుందన్నమాట. narasimhaswami temple. కొండపైకి అయితే ఎక్కాలన్నమాట. టెంపుల్ చాలా లాంగ్ అంటే చాలా లాంగ్ అంటే లాంగ్ కాదు, చిన్న కొండ మీదనైతే ఎక్కాలి. ఒకసారి దాగుతుంది ఇలా బాగాలన్నమాట ఆ రూట్ని అయితే. చూడండి ఆ రూట్ అనేది. ఈ రూట్ నేను మొత్తం కొండపైకి అయితే వెళ్ళిపోవాలన్నమాట. అడవిలాగా పోవాలన్నమాట కొంచెం. ఒకసారి రాండి అందరూ పోదాం.
ఫ్రెండ్స్, మనం ఈ కొండకైతే ఎలా వెళ్ళాలంటే పెన్నేపల్లి రోడ్ నుంచి సిర్సంపేట రోడ్డుకి అయితే వెళ్ళాలన్నమాట. మనం వెళ్ళే రూట్ వచ్చేసి సిర్సంపేట రూట్ అనమాట. ఈ రూట్ని అయితే వెళ్ళాల్సి వస్తుంది మనం. అక్కడ అవుపుడే కొండ అనమాట, మనం పోయే నరసింహస్వామి కొండ అనమాట. టెంపుల్ చిన్న టెంపుల్ అయితే ఉంటుంది. మనం కొండ దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి, అక్కడ చెట్టు ఒకటి అవపడుతుంది, పైన ఒక చెట్టు ఒకటి, వేప చెట్టు. దాని దగ్గరికి అయితే వెళ్ళాల్సి వస్తుంది మనం. అదే అక్కడే మన అక్కడే మనకు టెంపుల్ అనేది ఉన్నది అనమాట. చూడండి ఎలా వెళ్తున్నాం మేమైతే. పై దాకా అయితే రోడ్డు అయితే ఉండదు, కొంచెం దగ్గర దాకే రోడ్డు అయితే ఉంటుంది అనమాట. మనం రోడ్డు దగ్గరికి అయితే వెళ్దాము.
ఫ్రెండ్స్, మన కొండ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. కొండ అయితే పైకి వెళ్ళాలన్నమాట. పైన అయితే చిన్న టెంపుల్ అయితే ఉంటుంది, narasimhaswami temple అనేది. మనం పైకి అయితే వెళ్ళాలన్నమాట. రూట్ అయితే ఇలానే ఉంటుంది, అడవిలోనే లోపలికి నడుచుకుంటూ పోవాలన్నమాట. కొంచెం ముందుకైతే వెళ్తాను, కొండ పైకి అయితే వెళ్తారండి. కర్పూరం టెంకాయ ఇవైతే తీసుకున్నాం. దేవుడు కర్పూరం టెంకాయ కొట్టినదండి పైన. పైకి అయితే వెళ్దాం. అడవి ఎలా ఉంది, చుట్టూ అడవి అనమాట. ఒకసారి అడవి ఎలా ఉందో, ఈ మొత్తం అడవి అనమాట. ఈ అడవిలోనే కొంచెం నడుచుకుంటా మనం పైకి అయితే వెళ్ళాలన్నమాట మనం. కానీ చూడండి మొత్తం అడవి అనమాట. అడవిలోనే పైకి నడుచుకుంటా పైకి అయితే వెళ్ళాలి మనం. చూడండి అడవి ఎలా ఉందో. అంటే మా విలేజ్ దగ్గర అనమాట ఈ టెంపుల్ అనేది. కొంచెం కొండ పైకి అయితే వెళ్తూ ఉంటాం మనం. చాలా బాగుంటుంది టెంపుల్ అనేది, చిన్న టెంపుల్ అనమాట అది. చాలా బాగుంటుంది టెంపుల్ అనేది. చూడండి అడవి నాకు ఎలా ఉంది అడవి అయితే. ఈ విధంగా ఇక కొండలు ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎక్కాలన్నమాట అడవిలో. ఎందుకంటే మనం చూసుకుని ఎక్కాలన్నమాట. చూడండి అడవి అయితే ఎలా అడవి ఎలా ఉందో అడవి అనమాట. ఇక్కడ నుంచి లొకేషన్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఒకసారి చూపిస్తాను పైకి పోయినాక మీకు లొకేషన్ ఎలా ఉంటుంది అనేది. పైకి పోయినాక చూద్దాం.
ఫ్రెండ్స్ రూట్ అయితే ఒక రూట్ అయితే ఎలా అయితే ఉంది, కానీ ఈ రూట్ అయితే బాగలేదన్నమాట. ఒకసారి చూపించి బాబు ఎలా అయితే ఉన్నది మనకి. ఈ రూట్ అయితే సరిగ్గా అయితే బాగలేదు. మనం ఈ రూట్నే వెళ్ళిపోదాము. ఈ రూట్ని అయితే మనకు బాగుంటుంది పోయేదానికి అనమాట. అంటే రూట్ అయితే బాగుంది. ఇంకా దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. కొంచెం దగ్గరికి అయితే వెళ్ళినామంటే కొండ దగ్గర కొండపైకి అయితే వెళ్ళిపోవచ్చు మనం. దగ్గరికి అయితే వచ్చేస్తాం అనమాట. పైకి అడవి అనమాట మనకి. అడవి ఎక్కడ చూసిన అడవి మనకి. ఒకసారి మీకు వ్యూ పాయింట్ అనేది చూపిస్తా, ఒక లొకేషన్ అనేది ఒకసారి చూపిస్తే, లొకేషన్ ఒకసారి చూపిస్తే ఎలా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. లొకేషన్ అయితే ఎలా ఉంటుంది చూడండి, మంచి లొకేషన్ అనమాట. చూడండి ఎలా ఉన్నదో, సూపర్గా ఉన్నది లొకేషన్ చూసి దాన్ని కొండపై నుంచి అయితే చూడండి ఎలా ఉందో లొకేషన్ అనేది. దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట మనం. దగ్గరికి అయితే వచ్చేసి పైకి అయితే చూడండి ఫ్రెండ్స్, టెంపుల్ అనేది ఇదే అనమాట. టెంపుల్ అనేది టెంపుల్ అనేది ఇదే అనమాట. ఈ టెంపుల్ దగ్గరికి అయితే మనం వెళ్ళిపోదాం అనమాట. పైకి అయితే వచ్చేస్తాను అనమాట మనం. ఇక్కడైతే ఒక దేవుడికి అయితే పెట్టుకోనమాట యాప్ చెట్టు అయితే చూడండి. దానికి ఏం దేవుడు మాకు కూడా తెలియదు అనమాట. ఇక్కడైతే దేవుడికి అయితే పెడతారనమాట ఇక్కడ. చిన్న టెంపుల్ అనమాట ఇది, చిన్న టెంపుల్ అనమాట ఇది. ఇక్కడైతే
ఫ్రెండ్స్ టెంపుల్ అయితే మూసేస్తున్నారు అనమాట. ఇంకా గుడి అయ్యారైతే ఇంకా రాలేదు. మనం అయితే ఇక్కడ టెంకాయ కొట్టుకునేసి దండం పెట్టుకుని మీకు లోపల విగ్రహాన్ని చూపిస్తాను ఫ్రెండ్స్, మీకు ఎలా ఉంటుంది అనేది.
మేమైతే టెంకాయ అయితే కొబ్బరికాయ కొట్టుకున్నాం దేవుడికి. ఇక్కడ పూజలు అయితే ఇంకా రాలేదన్నమాట. పూజలు అయితే మేము కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాము. ఒకసారి మీకు లోపల విగ్రహం ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తాను మీకు దగ్గర ఎలా ఉంటుందని. సరే
ఇదే ఫ్రెండ్స్ నరసింహస్వామి విగ్రహం. చూడండి ఎలా ఉంది ఫ్రెండ్స్, ఒక విగ్రహం అన్నమాట ఇది.
మనకి చిన్న నీళ్ళ ట్యాంక్ అయితే ఉంటుంది అనమాట. మనం కాలేజీలు కడుక్కునే వాష్ చేసుకునే దానికి నీళ్ళ ట్యాంక్ అయితే ఉంటుంది. ఒకసారి చూపిస్తుంది దగ్గరికి మీకు. మనకి వాటర్ కూడా వస్తాయి అనమాట. ప్రతి వాటర్ వస్తాయి మనకి, ప్రతి వాటర్ అయితే వస్తాయి మనకి. ఒకసారి చూడండి లొకేషన్ అయితే ఎలా ఉంటుంది.
లొకేషన్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, సూపర్గా ఉంటుంది లొకేషన్ అనేది. చూడండి ఎలా ఉంది లొకేషన్ అయితే మనకి. ఇటు అడవి అనమాట. ఇటు వారు వచ్చేసి అడవి ఎక్కువ పడుతుంది మనకి, కొండలు అడవి అయితే ఎక్కువ పడుతుంది మనకి ఈ సైడ్ అయితే. చూడండి ఎలా ఉందో. ఇక్కడ వచ్చి పెద్ద ఒక అడవి అయితే ఉంటుంది, కొద్ది కొండ ఒకటి ఉంటుంది అనమాట. ఇక్కడ తిరణాలు చేస్తారనమాట ఇక్కడ కొండ మీద అయితే. చూడండి ఎలా ఉందో. టెంపుల్ వచ్చేసి ఇది అనమాట టెంపుల్ అనేది. చూడండి ఎలా ఉంది టెంపుల్. ఈ లొకేషన్ సూపర్ లొకేషన్ ఫ్రెండ్స్ ఇదైతే.
ఫ్రెండ్స్ లొకేషన్ చూడండి ఎలా ఉందో మనకి. వ్యూ పాయింట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఈ కొండపై నుంచి చూసేదానికి చాలా బాగుంటుంది. ఒకసారి చూడు ఎలా ఉందో లొకేషన్ అనేది, మొత్తం చూపిస్తా లొకేషన్ ఎలా ఉంటుంది. లొకేషన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్ చూసేదానికి అయితే ఇక్కడ నుంచి. ఈ టెంపుల్ అనేది మామూలుగా చాలా రోజుల నుంచి ఈ టెంపుల్ అయితే ఉన్నదన్నమాట. ఈ టెంపుల్కి ఒక చరిత్ర అనేది ఉన్నది. ఏంటంటే ఇక్కడ ఎక్కువగా తిరునాళ్ళు అనేది సంవత్సరం ఒకసారి రెండు తిరునాళ్ళు అనేది చేస్తూ ఉంటారు అనమాట. చాలా బాగుంటుంది ఈ కొండపైన అయితే. ఇప్పుడు జనాభా తక్కువగా ఉన్నారనమాట. ఉదయం ఉదయం వచ్చి వెళ్ళిపోయారు అనమాట భక్తులందరూ వచ్చేసి. మేము లేటుగా వచ్చాం అనమాట. అందువల్ల మాకు జనాభా అయితే తక్కువగా ఉన్నారు, ఎవరు లేరనమాట మేము వచ్చేటప్పటికి. అయ్యారు కూడా వెళ్ళిపోయారు అనమాట. సరే ఏముందనేసి ఉన్న వరకు మేము మా దర్శనం అయితే బాగా అయింది అనమాట. మాకు చూపించాం కదా ఎలా ఉందనేసి. ఓకే ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉంది మన లొకేషన్. చాలా ప్రశాంతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ నాకు ఈ కొండపైన అయితే. చాలా బాగుందన్నమాట లొకేషన్ చూసేదానికి కానీ చాలా మంచిగా ఉంది నాకైతే దేవుని దర్శనం అయినాక.
చూశారు కదా ఫ్రెండ్స్, narasimhaswami temple అనేది ఎలా ఉన్నదో. మాకైతే దేవుడు చాలా బాగా చక్కగా తోడ్పడ్డాడు. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు అయితే నెక్స్ట్ ఏంటంటే మనం ఎక్కువగా టెంపుల్కి సంబంధించిన వీడియోలు అయితే ఎక్కువగా తీస్తూ ఉంటాం అనమాట. ఎందుకంటే మనకి మా విలేజ్లో ఎక్కువ టెంపుల్ సంబంధించిన వీడియోలు చాలా ఉంటాయి అనమాట. అవి అవి ఎక్కువ నేను అవే తీస్తాననేసి నేను నా నా కంటెంట్ అనమాట. ఎక్కువగా టెంపుల్ సంబంధించిన వీడియోలు ఎక్కువ తీయాలనేసి నేను ఎక్కువ వాటి గురించి తీద్దామనేసి ఒక ఆలోచన అనమాట నాకు. నేను కంటిన్యూగా టెంపుల్ సంబంధించిన వీడియోలు అయితే మనం కంటిన్యూగా తీద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. బాయ్.